భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మరి దాదాపు 78 సంవత్సరాలు కావస్తుంది. అనేక దేశాల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత అక్కడ ప్రజలకు కానీ, వర్గాలకు కానీ, మతాలకు కానీ ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం కల్పించడము అనేది ఫస్ట్ ఆ దేశం యొక్క కర్తవ్యం. భారతదేశానికి కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంటులో కానీ, దేశ అసెంబ్లీలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసెంబ్లీలలో కానీ మరి అన్ని వర్గాలకు, అన్ని కులాలకు ప్రాతినిధ్యం, రిప్రజెంటేషన్ కల్పించడము అనేది ఈ దేశము కర్తవ్యం, ఈ రాజ్యాంగం యొక్క కర్తవ్యం. కాబట్టి మరి భారతదేశంలో మంచికో చెడుకో కులాల రూపంలో ఇక్కడ సమూహాలు ఏర్పడ్డాయి. కోట్లాది మంది కులాల రూపంలో జీవిస్తున్నారు. కొన్ని దేశాలలో సెక్స్, శాఖలు అనేక రకాల పేర్లతోటి జీవిస్తున్నారు. కానీ మన భారతదేశం యొక్క విశిష్టత ఏంటిది అని అంటే కులాల రూపంలో ఒక్కొక్క కులమే అసలు దాదాపు 30 లక్షలు, 40 లక్షలు, అసలు దేశవ్యాప్తంగా కనుక చూస్తే కొన్ని అసలు దాదాపు 80 లక్షల వరకు కూడా ఆ కులాలు ఆ విధంగా జీవిస్తూ సమూహాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ఏంటిది అని అంటే ఈ భారతదేశమే కులాల సముదాయం, కులాల సమూహం. అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యము అని అంటే ఒక్కొక్క కులానికి గౌరవించి అసెంబ్లీలో ప్రాతినిధ్యం కల్పించాలి, పార్లమెంటులో కూడా ప్రాతినిధ్యం కల్పించడము అనేది ఈ దేశం యొక్క కర్తవ్యం. కాబట్టి ఈ దేశంలో ప్రజాస్వామ్యము అని అంటే కులాల రిప్రజెంటేషనే. కులాలను గౌరవించి వాటిని గెలిపించి వాళ్ళ సమస్యలు, వాళ్ళ జాతి గురించి, వాళ్ళకు రావాల్సిన వాటి గురించి మాట్లాడటమే ఈ దేశంలో కులాల ఈక్వాలిటీని, కులాల సమానత్వాన్ని ఈ దేశంలో సాధించాలి. కానీ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే కొత్త రాజ్యాంగం రాయటం జరిగిందో ఆ రాజ్యాంగంలో ఈ కులాల రిప్రజెంటేషన్ గురించి మాట్లాడకుండా అంతకుముందు బ్రిటిష్ కాలంలో మనమంతా కూడా ఏదైతే ముస్లిం సమాజం కానీ, నాన్ బ్రాహ్మిన్ సమాజం కానీ, ఓబీసీ సమాజం కానీ, సిక్కు సమాజం కానీ, క్రిస్టియన్ సమాజం కానీ, మహిళలు కానీ వీళ్ళంతా కూడా మాకు బ్రిటిష్ కాలంలో రిప్రజెంటేషన్ కావాలి, ఓటు హక్కు కావాలి, పార్లమెంటులో మెంబర్ కావాలి, మేము గెలవలేకపోతున్నాము అని అంటే బ్రిటిష్ వాళ్ళు 1909 నుంచి మింటో మార్లే రిఫార్మ్స్ ద్వారా ముస్లింలకు రిప్రజెంటేషన్ ఇవ్వటం ప్రారంభమైంది. 1919కి వచ్చేటప్పటికి మాంటెక్ చెమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ ద్వారా సిక్కులకు రిప్రజెంటేషన్, క్రిస్టియన్లకు రిప్రజెంటేషన్, నాన్ బ్రాహ్మణులకు రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. 1932కి వచ్చేటప్పటికి కమ్యూనల్ అవార్డు ద్వారా ఎస్సీ సమాజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశాల్లో అడగటం వల్ల ఎస్సీ సమాజానికి రిజర్వేషన్లు ఇస్తే 1932 నుంచి వాళ్ళకు అమల్లోకి రావటం జరిగింది. మహిళలకు 1935 చట్టం ప్రకారము మహిళలకు కూడా ఏంటంటే రాజకీయ ప్రాతినిధ్యాన్ని కల్పించడానికి రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. అంటే ఒక్కొక్క సమాజము బ్రిటిష్ వాళ్ళని అడుగుతూ ఉంటే వాళ్ళ రిప్రజెంటేషన్ ఇస్తూ పార్లమెంటులో అన్ని వర్గాలకు మాట్లాడటానికి కూర్చునే అవకాశాన్ని బ్రిటిష్ ప్రభుత్వం కలగజేసింది.
అయితే గవర్నమెంట్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? ఇంకా ఎవరెవరు రాలేదు, ఇంకెవరెవరికి ఇవ్వాలి అని చెప్పి యాడ్ చేయాలి. ఈ వర్గాలకు యాడ్ చేసి ఇంకా మహిళలకు ఏ విధంగా ఇవ్వాలి, ఇంకా ఓబీసీల పేర్లతో ఎవరున్నారు అని గుర్తించి వాళ్ళను గౌరవించి వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇప్పించి పార్లమెంటులో అసెంబ్లీలో కూర్చునే విధంగా తయారు చేయాలి. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే, ఎంత దుర్మార్గమైన పార్టీ అని అంటే, కొత్త రాజ్యాంగంలో బ్రిటిష్ వాళ్ళ ద్వారా పోరాడి సాధించుకున్న ముస్లిం రిజర్వేషన్లను తీసేసింది, సిక్కుల రిజర్వేషన్లను తీసేసింది, మహిళల రిజర్వేషన్లు తీసేసింది, అదేవిధంగా నాన్ బ్రాహ్మణుల రిజర్వేషన్లు తీసేసింది, క్రిస్టియన్ల రిజర్వేషన్లు తీసేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ అండ్ల రాజ్యాంగ సభలో ఉన్నాడు కాబట్టి ఎస్సీ ఎస్టీలై అతి కష్టంగా అది కూడా తీసేయడానికి ప్రయత్నం చేశారు. కాన్స్టిట్యూషన్ లో ఆర్టికల్ 17 అన్టచబిలిటీ ఇంకా కొన్ని అన్ని ఈక్వల్ అని రాశాం కాబట్టి ఈ రిజర్వేషన్లు అవసరం లేదని వాదన పెట్టారు. అప్పుడు పెడితే బాబాసాహెబ్ అంబేద్కర్ నేను 3 సంవత్సరాలు శ్రమ చేసి నా ఆరోగ్యం ఖరాబ్ చేసుకుని రాజ్యాంగం రచిస్తే మొత్తం ఏంటంటే మా ఎస్సీలకు దక్కాల్సిన రిజర్వేషన్లను తీసివేస్తామంటారా అని అలిగేంటిది అని అంటే అక్కడ ఉన్న ఫైళ్ళన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోవటం జరిగింది. అలిగి బహిష్కరణ చేసి వెళ్ళిపోవటం జరిగింది. 4 రోజులు రాలేదు. చివరికి వీళ్ళు భయపడి గాంధీ ఆధ్వర్యంలోనే మనకు ఒప్పందం జరిగింది, ఇస్తామని మాట ఇచ్చినాం కాబట్టి ఇంకా ఇవ్వాలి అని ఏంటిది అని అంటే అప్పుడు మళ్ళీ ఎస్సీ ఎస్టీలకు అతి కష్టంగా ఆ సపరేట్ ఎలక్టరేట్ కాదు, మళ్ళీ ఓన్లీ జాయింట్ ఎలక్టరేట్ ద్వారా రిజర్వేషన్లు ఇవ్వటం జరిగింది. జాయింట్ ఎలక్టరేట్ అని అంటే అగ్రకులాల యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే విధానాన్ని అమలు చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దయాదాక్షిణ్యాలు, BJP లేకపోతే వీళ్ళ ద్వారా వాళ్ళు గెలవగలుగుతున్నారు. వాళ్ళకు కూడా నిజమైన రియల్ పొలిటికల్ పవర్ అనేది లేదు ఎస్సీ ఎస్టీల లోపల. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని రిమూవ్ చేసింది. ఏది కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ద్వారా వీళ్ళని మొత్తం ఏంటిది అని అంటే రిమూవ్ చేయటం ద్వారా కేవలం ఏంటిదంటే ఓపెన్ కాంపిటీషన్. ఇంకా ముస్లింలు ఎట్లా ఫైట్ చేయాలి అంటే రెడ్లతోటి, బ్రాహ్మణులతోటి, భూస్వాములతోటి ఫైట్ చేసి అసెంబ్లీ సీట్లు గెలవాలి. ఇప్పుడు రిజర్వేషన్లు లేకపోవటం వల్ల ఓబీసీలు ఎవరితోటి గెలవాలి? బ్రాహ్మణులతోటి, రెడ్లతోటి ఓపెన్ మార్కెట్ లో మనం పోటీ పడి యుద్ధం చేసి గెలవాలి. మన దగ్గర డబ్బు లేదు, మన దగ్గర యంత్రాంగం లేదు, మన దగ్గర చదువు లేదు, మనకి ఇవన్నీ ఏమీ లేవు. కాబట్టి ఎట్లా గెలవగలుగుతాం? అందుకనే బీసీలు గెలవలేకపోతున్నారు, ముస్లింలు గెలవలేకపోతున్నారు, సిక్కులు గెలవలేకపోతున్నారు. సిక్కులు అంటే కొంత ధనవంతులు, బలవంతులు కాబట్టి ఆ పంజాబ్ రాష్ట్రంలో నిలదొక్కున్నారు. కానీ క్రిస్టియన్లు గెలవలేకపోతున్నారు, మహిళలు కూడా గెలవలేకపోతున్నారు. అందుకనే కదా మళ్ళీ ఇప్పుడు మహిళా రిజర్వేషన్ బిల్లు గురించి పోరాటం చేస్తే మళ్ళీ ఇప్పుడు మహిళలకు రిజర్వేషన్లు. నువ్వు అప్పుడే కొత్త రాజ్యాంగంలో మహిళలు అన్నీ కంటిన్యూ చేస్తే ఈ దుర్గతి ఉండేది కాదు. కాంగ్రెస్ పార్టీ ఎంత దుర్మార్గమైంది అని అంటే ఇప్పుడు ముస్లింలు రిజర్వేషన్ కావాలని అడుగుతున్నారు, ఓబీసీలు కావాలని అడుగుతున్నారు, క్రిస్టియన్లు కావాలని అడుగుతున్నారు. మళ్ళా పోరాటమే చేస్తున్నాం. సాధించుకున్న దాన్ని తీసేస్తే ఇప్పుడు మళ్ళీ పోరాటమే చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎంత దుర్మార్గము అని అంటే అంత దుర్మార్గం జరిగింది. కాబట్టి అటువంటి రాజ్యాంగం తర్వాత మనం బానిసలుగా మారినటువంటి పరిస్థితి ఉంది, పొలిటికల్ స్లేవ్స్. ఇప్పుడు మనం తిండి తింటున్నాము, బట్టలు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, కానీ రాజకీయంగా ఏంటిది అని అంటే మాకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదు, మాకు ముఖ్యమంత్రి లేడు, మాకు మంత్రి లేడు, మా నాయ బ్రాహ్మణులు లేరు, మా రజకులు లేరు, మా కుమ్మర్లు లేరు, మా వడ్డెర్లు లేరు, మా మహేంద్ర కులం లేరు, మా కాపులు లేరు, మా ముస్లిం సమాజం లేదు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇది రాజకీయ పరిస్థితి దుర్మార్గంగా తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ ద్వారా ఇవాళ మళ్ళీ మనం రాజకీయ న్యాయమే జరగాలి. ఇవాళ సోషల్ జస్టిస్ కాదు, చిన్న చిన్న రాయితీలు, బర్రె గొర్రె ఇళ్ల స్థలాలు కాదు, మాకు రాజ్యాధికారంలో వాటా కావాలి అని అంటే దాన్ని ఏమంటాం? పొలిటికల్ జస్టిస్ అని అంటాం. కాబట్టి పొలిటికల్ జస్టిస్ కోసమే ఒక కొత్త మూమెంట్, జయప్రకాష్ నారాయణ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఎట్లా నేషనల్ లెవెల్లో టోటల్ రివల్యూషన్ తీసుకొచ్చిండో అంతే పద్ధతుల్లో మనం కూడా ఏంటిది అని అంటే టోటల్ రివల్యూషన్, ఈ దేశంలో బహుజన రివల్యూషన్, డెమోక్రటిక్ రివల్యూషన్ తీసుకురావడానికి ఈ మూమెంట్ ను ప్రారంభించడం జరిగింది. కాబట్టి దీన్ని కంటిన్యూ చేద్దాం. ఢిల్లీ దాకా మళ్ళీ పాట్నాలో ఆగస్టు 9, 10వ తేదీన పాట్నాలో మళ్ళీ మీటింగ్ ఉంది, సోషలిస్టు పార్టీ మహాసభ ఉంది. అదేవిధంగా పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ సమావేశంలో కూడా 2 రోజుల సమావేశాల్లో ఒక రోజు సమావేశం మనకు కూడా కేటాయించడం జరిగింది. దాంట్లో చర్చ నడుస్తుంది. జాతీయ స్థాయిలో ఉత్తరప్రదేశ్, బీహార్ అన్ని రాష్ట్రాల నుంచి అక్కడికి డెలిగేట్స్ రాబోతున్నారు. పెద్ద మార్పులు జరగబోతున్నాయి.